అర్జున్ అరెస్ట్ని ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారులే కానీ ఒక విషయంలో మాత్రం అల్లు అర్జున్కి మాత్రం మద్దతు అయితే రావట్లేదు అనమాట. ఆ ఇష్యూ ఏంటి అంటే అల్లు అర్జున్ వల్ల ఒక ఫ్యామిలీ అనేది తీవ్ర స్థాయిలో ఇబ్బందికి గురైందనమాట. ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే అల్లు అర్జున్ కనుక ఆ రోజు అక్కడికి రాకపోతే, ఆ రోజు కనుక థియేటర్కి కనుక రాకపోతే ఈ యొక్క ప్రాణాలు, ఈమె ప్రాణాలు బతికాయి. అలాగే ఈ పిల్లోడు ఈరోజు దాదాపు పన్నెండు రోజుల నుంచి హాస్పిటల్లో ఉండకపోదనమాట. అల్లు అర్జున్ కనుక అక్కడ సినిమాకి రావడంలో తప్పులేదు, కానీ అక్కడ ఓపెన్ టాప్ కారు ఉంది. ఆయన ఓపెన్ టాప్ కారు మీద దాదాపు పదిహేను నిమిషాలు అక్కడ టైం వేస్ట్ చేయడం వల్ల ఏం జరిగింది అంటే వీళ్ళు తొక్కి స్లాట్లో చాలా మంది కాళ్ళ కింద పడి వీళ్ళ ఈమెకి ఊపిరి ఆడక చనిపోయింది. ఈ పిల్లోడికి కూడా ఊపిరి ఆడక ఇప్పటికీ కూడా బ్రెయిన్ స్పందించట్లేదు అనమాట. బ్రెయిన్ స్పందించకపోవడం వెంటిలేటర్ మీద ఆ పిల్లోడికి ఆక్సిజన్ అయితే ఇస్తున్నారు. ఈ పిల్లోడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా చావు బతుకుల మధ్య ఉండు. కాకపోతే ఇక్కడ ప్రధాన విషయం ఏంటంటే అక్కడ అల్లు అర్జున్ పదిహేను నిమిషాలు టైం వేస్ట్. ఆయన డైరెక్ట్గా థియేటర్లోకి పోయి ఉంటే వెంటనే వీళ్ళ మీద మనుషులు పడ్డా కానీ వెంటనే వీళ్ళు బయటకు వచ్చేటోళ్ళు. అర్థమైందా? ఒకళ్ళు తొక్కిసలాటలో వీళ్ళు కింద పడిపోయినా కానీ వెంటనే అక్కడున్న క్లౌడ్ ఉంటుంది కదా, అట్లా పక్కకి వెళ్ళిపోయేటోళ్ళు, బతికేటోళ్ళు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పదిహేను నిమిషాలు ఇక్కడ టైం వేస్ట్ చేయడం వల్ల వీళ్ళు చనిపో ఈ ఏమైతే చనిపోవడం జరిగింది, ఈ పిల్లోడు చావు బతుకుల మధ్య ఉండటం జరిగింది. అయితే ఈ ఇష్యూ ఇట్లా ఉండగా అల్లు అర్జున్ అరెస్ట్ చేసినారు, దాన్ని ఖండించినారు, ఓకే, దీని అంతా బాగుంది. కాకపోతే ఈ యొక్క ఎంటైర్ ఇష్యూ మీద అల్లు అర్జున్ ప్రవర్తించిన తీరు అనేది కొన్ని ఏమంటారు, అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన స్పందించిన తీరు అనేది కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఇబ్బంది మీన్స్ కొంచెం అనుకున్నంతగా స్పందించలేదు అనేది ఒక కీలకమైన ప్రశ్న అనమాట. అదేంటి అంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఒక సినిమాకి మూడు వందల కోట్లు తీసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మూడు వందల కోట్లు తీసుకునే హీరో ఒక అభిమాని తన సినిమా కోసం ప్రీమియర్ షో కోసం దాదాపు నాలుగు వేలు పెట్టి, ఫ్యామిలీకి నాలుగు టికెట్లు అంటే ఎట్లయితే నాలుగు వేలు ఉంటాయి, నాలుగు వేలు పెట్టి ఒక ప్రీమియర్ షో చూడటానికి వచ్చిన ఒక అభిమాని, ఈ పిల్లోడు అల్లు అర్జున్ ఫ్యాన్ అంట. అలాంటప్పుడు ఒక అభిమాని, అది కూడా ఒక తల్లి చనిపోయినప్పుడు మినిమం ఏమనుకున్నారంటే అల్లు అర్జున్ చాలా, నేను కూడా అనుకున్నా పుష్ప ఈ యొక్క ఇన్సిడెంట్ జరగకన్నా ముందు అల్లు అర్జున్ కొంచెం ఎక్కువ ఏమంటారు ఎక్కువ సానుభూతి పరుడు, కర్ణుడు లాంటి వాడు అని నేను అనుకున్నా. కాకపోతే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగినా దాదాపు ఆయన రెండు రోజుల తర్వాత ఆయన మీద విమర్శలు వచ్చిన తర్వాత స్పందించినారు అనమాట. స్పందించినా కానీ ఆయన ఆ రోజు చేసింది ఏంటంటే ముష్టి పాతిక లక్షలు వేసినారు అనమాట. ఈ రోజుల్లో పాతిక లక్షలు ఏమొస్తున్నాయండి? పాతిక లక్షలకి ఈ రోజుల్లో పాతిక లక్షలకి ఏమొస్తున్నాయి? ఆ పాతిక లక్షలు దాదాపు ఒక సరిగ్గా ఖర్చు చేస్తే హైదరాబాద్లో ఉంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు కూడా ఉండవు అనమాట. అలాంటిది ఒక ఆ పిల్లల పేరు మీద కానీ ఆ ఫ్యామిలీకి కానీ నేను అనుకుంది ఏంటంటే ఒక వన్ నుంచి టూ కోర్ వరకు ఇస్తాడేమో అనుకున్నా. ఎందుకంటే మరీ ఎక్కువ కూడా మనం ఆయన నుంచి మనం అడగకూడదు, అది తప్పు. కాకపోతే మినిమం పాతిక లక్షలు ఇచ్చి చాలా ఆయన పరువు ఆయనే తీసుకున్నారు అనమాట. ఏంటంటే హీరోలు ఒక కారు కొన్నా కానీ ఒక బైక్ కొన్నా కానీ వాళ్ళు పెట్టే వాళ్ళు ఏదైనా పక్క ఊరు ఒక పక్క దేశానికి టూర్ పోయినా కానీ వాళ్ళు స్పం వాళ్ళు ఎంత పెడతారు డబ్బులు, దాదాపు కోట్లు కోట్లు డబ్బులు పెడతారు. అలాంటిది ఒక అభిమాని అసలు ఈ టైంలో వాళ్ళు డబ్బులు లెక్క చేయకూడదు అనమాట. ఇప్పుడు ఒక ఐదు కోట్లు పెడితే ఆమె ప్రాణం వస్తుంది అంటే రాదు కదా. అలాంటిది ఒక పాతిక ఒక యాభై లక్షలు కూడా కాకుండా ఒక ముష్టి పాతిక లక్షలు వేసి చేతులు దులుపుకున్నారు అనమాట. ఇక్కడే ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేసినా కానీ ఎందుకు అంత వ్యతిరేకత రాలేదంటే ఆయన సినిమా ఇండస్ట్రీ తప్పితే బయట నుంచి అంత వ్యతిరేకత ఏం రాలేదు. ఎందుకు అంత వ్యతిరేకత రాలేదంటే ఒక హీరో మూడు వందల కోట్లు సినిమాకి మూడు వందల కోట్లు తీసుకునే హీరో మినిమం ఈమె ప్రాణానికి కూడా లెక్క కట్టకుండా ఒక పాతిక లక్షలు వీళ్ళ మొఖాన పడేయటం. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు శ్రీచేతిని ఈ పిల్లోడు చనిపోయినా కానీ ఆ పిల్లోడిని కూడా ఆ పిల్లోడిని కూడా పరామర్శించకుండా ఉండటం అనమాట. ఇక్కడ చేసిన పెద్ద తప్పు అనమాట. మినిమం నా పిల్లోడు ఫ్యాన్, వాడు అమ్మ చనిపోయింది, ఆ పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడు, అలాంటప్పుడు పరామర్శించాల్సిన బాధ్యత మినిమం అల్లు అర్జున్ మీద ఉంటుంది. ఆయన అట్లా కూడా పరామర్శించలేదు అనమాట. ఆయన రీసెంట్గా ఒక లేఖ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను పరామర్శించడానికి కుదరదు అని చెప్పేసి ఆయన అన్నాడు. మరి అలాంటప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్ జరగకన్నా ముందు దాదాపు ఈ ఇన్సిడెంట్ జరిగిన దాదాపు చాలా రోజులు పోలీసులు ఆయన టచ్ చేయలేదు. మరి అప్పుడన్నా ఆయన పరామర్శించవచ్చు కదా, మరి అప్పుడు కూడా పరామర్శించలేదు అనమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే అల్లు అర్జున్ యొక్క స్పందించిన తీరు అనేది ఆయన యొక్క అహంకారానికి, ఆయన యొక్క బాధ్యత రాహిత్యానికి. ఆయన పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన ఎలా పోతుందంటే నేనేం తప్పు చేయలేదు, పోలీసులు నన్ను అరెస్ట్ చేసినట్లు ఆయన పోతున్నాడు అనమాట. ఇక్కడ ఎంటైర్ ఇష్యూ ఏంటంటే ఆయన పదిహేను నిమిషాలు అక్కడ స్టే చేయటం వల్లే వీళ్ళు చనిపోయినారు, అర్థమైందా? ఆయన డైరెక్ట్గా సినిమాలోనికి వెళ్ళి సినిమా చూస్తే అక్కడ పెద్ద వీళ్ళ ప్రాణాలు పోయాయి. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు తొక్కిసలాట్లు కింద పడ్డా కానీ ఆ పదిహేను నిమిషాలు విలువైన టైం వేస్ట్ చేయకుంటే వాళ్ళు బతికేటోళ్ళు అనమాట, అర్థమైందా? అట్లా బతికేటోళ్ళు బతికేటోళ్ళు కానీ ఆడ పదిహేను నిమిషాలు ఓపెన్ టాప్ మీద ఆయన పర్మిషన్ లేకుండా తిరిగిండు ఆ ఏరియాలో. దీనివల్ల వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో అల్లు అర్జున్ యొక్క అహంకారం, ఆయన స్పందించిన తీరు, ఆయనకి అభిమానుల మీద ఉన్న ఆ భక్తి శబ్దాలు అనేది ఈ యొక్క వీడియోలో తెలుస్తా ఉన్నాయి. ఏదేమైనా కానీ అల్లు అర్జున్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వస్తున్నాయి. మూడు వందల కోట్లు తీసుకున్న హీరో ముష్టి పాతిక లక్షలు వేసిందని చెప్పేసి. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.